NEET twenty twenty ఫోర్లో ఎన్ని మార్క్స్ వస్తే ఎంబీబీఎస్ ఫ్రీ సీట్ వస్తుంది? ఈసారి ఏపీలో ఎంత కట్ ఆఫ్ ఉంటుంది? ఈ వీడియోలో ఏపీలో ఉన్న టాప్ మెడికల్ కాలేజెస్ ఏంటి అండ్ ఏపీలో ఉన్న top medical colleges cut off ఎంత ఉంటుంది అనేది కూడా చూద్దాం. కేటగిరీ వైజ్గా ఎన్ని మార్క్స్ వస్తే మీకు ఫ్రీ సీట్ వచ్చే అవకాశం ఉంది అనేది కూడా చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి. ఇంకా లేట్ చేయకుండా let's get in our video. First ఏపీలో ఉన్న టాప్ మెడికల్ కాలేజెస్ ఏంటో చూద్దాం. Andhra medical college Visakhapatnam, Guntur medical college Guntur, government medical college Srikakulam, AIIMS Mangalagiri Vijayawada, Rangaraya medical college Kakinada, A C S R government medical college Nellore, government medical college Anantapuram, Kurnool medical college Kurnool, S V medical college Tirupati, government medical college Ongole, government medical college Kadapa. ఈ మెడికల్ కాలేజెస్ కొన్ని ఏ రీజన్లో ఉన్నాయి అండ్ అలానే ఎస్వి రీజన్లో కూడా ఉన్నాయన్నమాట. ఏ రీజన్ కింద ఉన్న స్టూడెంట్స్ ఎస్వి రీజన్లో మెడికల్ కాలేజెస్ని సెలెక్ట్ చేసుకుంటే మీకు సీట్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. Because non లోకల్స్కి ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే సీట్స్ ఉంటాయన్నమాట. సేమ్ ఎస్వి రీజన్లో స్టూడెంట్స్ కూడా ఏ రీజన్లో జాయిన్ అవుదాం అనుకుంటే వాళ్ళకు కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే సీట్స్ ఉంటాయన్నమాట.
లేదు, నాకు ఏ రీజన్లో ఉంటూ ఎస్వి రీజన్లో ఉన్న మెడికల్ కాలేజ్లో సీట్ రావాలి, లేదా ఎస్వి రీజన్లో ఉంటూ ఏ రీజన్లో ఉన్న మెడికల్ కాలేజ్లో సీట్ రావాలి అంటే ఓపెన్ కేటగిరీలో ఎంత కట్ ఆఫ్ ఉంటే అన్ని మార్క్స్ రావాలన్నమాట. అప్పుడే మీకు సీట్ వచ్చే అవకాశం ఈజీగా ఉంటుంది. Five seventy five plus marks అయితే రావాలి.
ఫస్ట్ టాప్ మెడికల్ కాలేజెస్లో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూద్దాం. Andhra medical college Visakhapatnam open కేటగిరీలో సీట్ రావాలి అంటే సిక్స్ ట్వంటీ మార్క్స్ రావాలి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి సిక్స్ టెన్ మార్క్స్ రావాలి. బీసీఏ కేటగిరీకి ఫైవ్ నైంటీ ప్లస్ మార్క్స్ రావాలి. బీసీబీ కేటగిరీ వాళ్ళకి సిక్స్ టెన్ ప్లస్ మార్క్స్ రావాలి. బీసీడీ కేటగిరీకి సిక్స్ ట్వంటీ మార్క్స్ రావాలి. బీసీఈ కేటగిరీకి ఫైవ్ ఫార్టీ ఎయిట్ మార్క్స్ రావాలి. ఎస్సీ కేటగిరీకి ఫైవ్ ఫార్టీ ఫైవ్ మార్క్స్ రావాలి. ఎస్టీ కేటగిరీకి ఫోర్ నైంటీ ప్లస్ మార్క్స్ రావాలి. Next Guntur medical college open category వాళ్ళకి సిక్స్ టెన్ ప్లస్ మార్క్స్ రావాలి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ రావాలి. బీసీఏ కేటగిరీ వాళ్ళకి ఫైవ్ సెవెంటీ టూ మార్క్స్ రావాలి. బీసీబీ కేటగిరీ వాళ్ళకి five seventy five plus marks రావాలి. బీసీసీ కేటగిరీ వాళ్ళకి ఫైవ్ నైంటీ ప్లస్ మార్క్స్ రావాలి. బీసీడీ కేటగిరీ వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ రావాలి. బీసీఈ కేటగిరీకి ఫైవ్ థర్టీ ప్లస్ మార్క్స్ రావాలి. ఎస్సీ కేటగిరీకి ఫైవ్ థర్టీ ప్లస్ ఉండాలి. ఎస్టీ కేటగిరీకి ఫోర్ సెవెంటీ సిక్స్ ప్లస్ ఉండాలి. Government medical college Srikakulam O C కేటగిరీకి ఫైవ్ ఎయిటీ ప్లస్ రావాలి. బీసీఏ కేటగిరీకి ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ రావాలి. బీసీబీ కేటగిరీకి ఫైవ్ ఫార్టీ ఎయిట్ రావాలి. బీసీసీ కేటగిరీకి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ప్లస్ రావాలి. బీసీడీ కేటగిరీకి ఫైవ్ ఎయిటీ ప్లస్ రావాలి. బీసీఈ కేటగిరీకి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రావాలి. ఎస్సీ కేటగిరీకి ఫోర్ హండ్రెడ్ ప్లస్ రావాలి. ఎస్టీ కేటగిరీకి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ రావాలి.
ఇక్కడ దాకా మీరు ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామంది రీచ్ అవుతుంది, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది అనమాట.
Next AIIMS Mangalagiri O C కేటగిరీకి సిక్స్ నైంటీ ప్లస్ ఉండాలి. మిగతా కేటగిరీస్కి సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉండాలన్నమాట. Next Rangaraya medical college O C కేటగిరీకి సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉండాలి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఫైవ్ నైంటీ ఉండాలి. బీసీఏ కేటగిరీకి ఫైవ్ సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉండాలి. బీసీబీ కేటగిరీకి ఫైవ్ సెవెంటీ ప్లస్ ఉండాలి. బీసీసీ కేటగిరీకి ఫైవ్ నైంటీ ప్లస్ ఉండాలి. బీసీడీ కేటగిరీకి సిక్స్ హండ్రెడ్ ఉండాలి. బీసీఈ కేటగిరీకి ఫైవ్ ట్వంటీ ప్లస్ ఉండాలి. ఎస్సీ కేటగిరీకి ఫైవ్ ట్వంటీ ప్లస్ ఉండాలి. ఎస్టీ కేటగిరీకి ఫోర్ సెవెంటీ ఫైవ్ ఉండాలి. Next A C S R medical college Nellore O C కేటగిరీకి ఫైవ్ ఎయిటీ ఉండాలి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఫైవ్ సెవెంటీ ఉండాలి. బీసీఏ కేటగిరీకి ఫైవ్ ఫార్టీ ప్లస్ ఉండాలి. బీసీబీ కేటగిరీకి ఫైవ్ ఫార్టీ ప్లస్ ఉండాలి. బీసీసీ కేటగిరీకి ఫైవ్ టెన్ ప్లస్ ఉండాలి. బీసీడీ కేటగిరీకి ఫైవ్ ఫార్టీ టూ ప్లస్ ఉండాలి. బీసీఈ కేటగిరీకి ఫైవ్ థర్టీ ప్లస్ ఉండాలి. ఎస్సీ కేటగిరీకి ఫోర్ ఎయిటీ ప్లస్ ఉండాలి. ఎస్టీ కేటగిరీకి ఫోర్ ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉండాలి. Next government medical college Anantapuram O C కేటగిరీకి ఫైవ్ సెవెంటీ ప్లస్ ఉండాలి. బీసీఏ కేటగిరీకి ఫైవ్ థర్టీ ప్లస్ ఉండాలి. బీసీబీ కేటగిరీకి ఫైవ్ ఫార్టీ టూ ప్లస్ ఉండాలి. బీసీసీ కేటగిరీకి ఫైవ్ ఫార్టీ ప్లస్ ఉండాలి. బీసీడీ కేటగిరీకి ఫైవ్ థర్టీ ఎయిట్ ప్లస్ ఉండాలి. బీసీఈ కేటగిరీకి ఫైవ్ ఫార్టీ ప్లస్ ఉండాలి. ఎస్సీ కేటగిరీకి ఫోర్ నైంటీ ఉండాలి. ఎస్టీ కేటగిరీకి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఉండాలి. Kurnool medical college Kurnool O C కేటగిరీకి సిక్స్ టెన్ ప్లస్ ఉండాలి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఫైవ్ నైంటీ ఉండాలి. బీసీఏ కేటగిరీకి ఫైవ్ ఎయిటీ ప్లస్ ఉండాలి. బీసీబీ కేటగిరీకి ఫైవ్ ఎయిటీ ఫైవ్ ప్లస్ ఉండాలి. బీసీసీ కేటగిరీకి ఫైవ్ ఫార్టీ ఉండాలి. బీసీడీ కేటగిరీకి ఫైవ్ నైంటీ ఉండాలి. బీసీఈ కేటగిరీకి ఫైవ్ ఎయిటీ ఫైవ్ ప్లస్ ఉండాలి. ఎస్సీ కేటగిరీకి ఫైవ్ ట్వంటీ ప్లస్ ఉండాలి. ఎస్టీ కేటగిరీకి ఫోర్ ఎయిటీ ఫైవ్ ప్లస్ ఉండాలి.
Next S V medical college Tirupati O C కేటగిరీకి ఫైవ్ నైంటీ సెవెన్ రావాలి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఫైవ్ ఎయిటీ ఫైవ్ ప్లస్ ఉండాలి. బీసీఏ కేటగిరీకి ఫైవ్ సిక్స్టీ ఉండాలి. బీసీబీ కేటగిరీకి ఫైవ్ సెవెంటీ టూ, బీసీసీ కేటగిరీకి ఫైవ్ సిక్స్టీ టూ, బీసీడీ కేటగిరీకి ఫైవ్ సెవెంటీ నైన్, బీసీ కేటగిరీకి సిక్స్ హండ్రెడ్,
ఎస్సీ కేటగిరీకి ఫైవ్ టెన్, ఎస్టీ కేటగిరీకి four seventy. Government medical college Ongole O C కేటగిరీకి ఫైవ్ నైంటీ రావాలి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఫైవ్ ఎయిటీ ఫైవ్, బీసీఏ కేటగిరీకి ఫైవ్ ఫిఫ్టీ ఫోర్, బీసీబీ కేటగిరీకి ఫైవ్ ఫిఫ్టీ టూ, బీసీసీ కేటగిరీకి ఫైవ్ సిక్స్టీ ఎయిట్, బీసీడీ కేటగిరీకి ఫైవ్ ఎయిటీ టూ, బీసీఈ కేటగిరీకి ఫైవ్ ట్వెల్వ్, ఎస్సీ కేటగిరీకి ఫైవ్ టెన్, ఎస్టీ కేటగిరీకి four sixty. Next government medical college Kadapa O C కేటగిరీకి ఫైవ్ సెవెంటీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఫైవ్ సిక్స్టీ, బీసీఏ కేటగిరీకి ఫైవ్ ట్వంటీ ఫైవ్, బీసీబీ కేటగిరీకి ఫైవ్ ఫార్టీ, బీసీసీ కేటగిరీకి ఫోర్ నైంటీ ఫైవ్, బీసీడీ కేటగిరీకి ఫైవ్ థర్టీ త్రీ, బీసీఈ కేటగిరీకి ఫైవ్ థర్టీ, ఎస్సీ కేటగిరీకి ఫోర్ ఎయిటీ ప్లస్, ఎస్టీ కేటగిరీకి ఫోర్ ఫార్టీ ప్లస్.
ఈసారి ఏపీలో కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు యాజ్ పర్ గవర్నమెంట్?
ఏయూ రీజన్లో అయితే ఓపెన్ కేటగిరీ వారికి ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చిన సీట్ వస్తుంది. బీసీఏ వారికి ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి ఫైవ్ హండ్రెడ్, బీసీబీ కేటగిరీకి ఫోర్ నైంటీ నుంచి ఫోర్ నైంటీ ఫైవ్, బీసీసీ కేటగిరీకి ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి ఫైవ్ హండ్రెడ్, బీసీడీ కేటగిరీకి ఫైవ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ, బీసీఈ కేటగిరీకి ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్, ఎస్సీ కేటగిరీకి ఫోర్ not five నుంచి ఫోర్ టెన్, ఎస్టీ కేటగిరీకి ఫోర్ ఫార్టీ నుంచి ఫోర్ ఫార్టీ ఫైవ్. ఈ మార్క్స్ వస్తే మీకు ఏదో ఒక కాలేజీలో సీట్ వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ ఎస్విఈ రీజన్లో కట్ ఆఫ్ ఎంత ఉంటుందో చూద్దాం. ఓసీ కేటగిరీకి ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ ఫైవ్, బీసీఏ కేటగిరీకి ఫోర్ సెవెంటీ ఫైవ్ నుంచి ఫోర్ సెవెంటీ ఎయిట్, బీసీబీ కేటగిరీకి ఫోర్ ఎయిటీ నుంచి ఫోర్ ఎయిటీ ఫైవ్, బీసీసీ కేటగిరీకి ఫోర్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ ఫైవ్, బీసీడీ కేటగిరీకి ఫోర్ ఎయిటీ ఫైవ్ నుంచి ఫోర్ నైంటీ, బీసీఈ కేటగిరీకి ఫోర్ ఎయిటీ నుంచి ఫోర్ ఎయిటీ ఫోర్, ఎస్సీ కేటగిరీకి ఫోర్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ ఫోర్,
ఎస్టీ కేటగిరీకి త్రీ నైంటీ టూ నుంచి త్రీ నైంటీ ఫోర్.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నీట్ కానీ ఎంసెట్ కానీ. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.